అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. Danam Nagender అంటే తెలుస్తుందో లేదో కానీ సర్కారు జాగలు కనిపిస్తే కాంపౌండ్ గేట్లు కట్టి కాపాడే మనిషి అంటే జల్ది గుర్తుపడతారు. హైదరాబాద్లో ఖైరతాబాద్ అని ఒక ఏరియా ఉంటుంది. అగో ఆ ఏరియాకు ఎమ్మెల్యేగా చేస్తుంటాడు ఈ దానం నాగేందర్ అనేట ఆయన. ఖైరతాబాద్లో ఉండే ఓటర్లకు కూడా సగం మందికి ఆయన ఎవలో తెలియదు. అసొంటి మనిషి అసెంబ్లీలో ప్రతిపక్షం లీడర్లను అమ్మనా బూతులు తిట్టుకుంటా హైదరాబాద్లో తిరగని అంటాండు. ఏందో మరి ఈ హైదరాబాద్ ఏమన్నా అలా అయ్య జాగిరా అని అడుగుతారు ప్రతిపక్షమోళ్ళు. దానం నాగేందర్ అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏందో గాని అసెంబ్లీలో ప్రతిపక్షం ఎమ్మెల్యేల మీద బూతులతోటి బుసలు కొడతాండు. అరే ఏందిరా మీరు హైదరాబాద్లో తిరగనియ కొడుకా మిమ్మల్ని పండబెట్టి తొక్కుతా బిడ్డ అని అమ్మ నా బూతులు మాట్లాడిండు.
ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా, ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా.
Congress లో దేక్తలేరని బతిలాడి కారు పార్టీలో చేరిన చరిత్ర ఈ దానం నాగేందర్ది. మళ్ళా congress పవర్లకు రాగానే brs లకెళ్ళి దుంకిన పెద్ద మనిషి ఈ దానం నాగేందర్. ఉద్యమం జరుగుతున్న టైంలో రాజీనామా చేయమంటే ఉద్యమకారులను ఉరికిచ్చు కొడతా అని గుత్ప పట్టుకొని తిరిగిన బుద్ధిమంతుడు ఈ దానం నాగేందర్. ఇంటెనక ఇంటి ముందు హైదరాబాద్లో ఖాళీ జాగాలు కనిపిస్తే కాంపౌండ్లు కట్టి కాపాడే గొప్ప మనిషి ఈ దానం నాగేందరుడు. జాగాలు కాపాడి కాపాడి ఈ హైదరాబాద్ అంతా నా జాగిరే అనుకున్నట్టుండు. ఈడ బయటోళ్ళు తిరుగుతా పండబెట్టి తొక్కుతా అని మాట్లాడతాండు. మరి గింత కావురం ఎందుకు ఆయనకు? గిప్పుడే కాదు ఎప్పుడైనా కూడా గీ దానం నాగేందర్ గిదే బుద్ధి చూయించుండు. గిసొంటోళ్ళు పార్టీలకు వస్తా అన్న రానియొద్దు, పాముకు పాలు పోసి పెంచితే విషమే కక్కుతుందన్నట్టు దానం అసొంటోళ్ళను దగ్గరికి రానిస్తే గిట్లనే విషం జిమ్ముతారని మస్తు గరమైతురు brs క్యాడరోళ్ళు. ఓ కారు పార్టీ లీడర్లు జర పైలంగుండుండ్రి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు దానం నాగేందర్ గారు మిమ్మల్ని పండబెట్టి తొక్కుతాడట పైలం.